అందరికీ నమస్కారం. తేజ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే నేను మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా చూడండి. ఏంటి అంటే, మీరు అంతకుముందు పెసరగారెలు నిన్న తిన్నాను కదా, అది చూసారా? ఇప్పటి నుండి నేను ఏంటంటే పోటీ, ఫుడ్ పోటీ పెట్టుకోబోతున్నాను. నాకు నేనే పోటీ అలా పెట్టుకుంటాను, అది కూడా చూడండి. ఈరోజైతే నేను మంచి టిప్ చెప్దామని అనుకుంటున్నాను. ఈరోజు మన ఆరోగ్యానికి సంబంధించిన టిప్ చెప్తాను. అది ఏంటంటే, మనము డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాము కదా, అది ఎక్కువ మోతాదులో తింటూ ఉంటాము. అలా తినకూడదు. అవి ఎక్కువ మోతాదులో తినడం వల్ల మనకు అవి హాని కలిగిస్తాయి. అలా కాకుండా రోజు ఈ విధంగా తిన్నారనుకోండి, మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అవి ఏంటంటే, ఒక మూడు నుండి ఏడు వరకు బాదం గింజలు తినండి. ఇంకా ఒక మూడు నాలుగు వాల్నట్స్ తినండి. ఇంకా ఒకటి రెండు ఖర్జూరలు, ఒక ఇరవై గ్రాముల పిస్తా, ఇంకా ఏంటంటే ఒక నాలుగు జీడిపప్పులు, ఒక గుప్పెడు ఏంటంటే ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అవి తీసుకున్నారంటే మన ఆరోగ్యానికి అవి ఎలో ఎంతో మేలు చేస్తాయి. రోజు ఈ మోతాదులోనే తీసుకుంటే మనకు హెల్త్కి అనేది చాలా మంచిది. ఇంకా ఇది ఎలా మేలు చేస్తుందంటే, మనకు రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. అంతేకాదు, రక్త ప్రసరణ జరగడమే కాదు, మన జీర్ణక్రియ అనేది మెరుగుపరుస్తుంది, అంటే చురుకుగా పనిచేస్తుంది. గుండెకు, మెదడుకు మంచి మంచి మేలు చేస్తుంది గుండెకు సంబంధించి. ఇంకా ఏంటంటే మన మెదడుకు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాదండి, మనకు గ్లాడ్ బ్లాడర్స్లో రాళ్ళు వస్తుంటాయి కదా, అలా రాకుండా ఇది కాపాడుతుంది. రాళ్ళను ఏర్పరచకుండా చేస్తుంది. అవి అనే రాళ్ళు అనేవి రావు. ఇంకా అంతేకాదు, మన చర్మ సౌందర్యం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మన చర్మ సౌందర్యానికి ఇది చాలా మేలు చేస్తుంది. ఏ మన చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. మరి ఇంత మంచి లక్షణాలు ఉన్న డ్రై ఫ్రూట్స్ను మనము తక్కువ మోతాదులో తీసుకుంటూ అంటే రోజుకు ఈ మోతాదులో తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. మీకు ఈ చిట్కా అలలు అనేవి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.